Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహదేవయ్య కుటుంబం అంతా కూడా పార్టీ అధ్యక్షత వహించే ఒక మెయిన్ వ్యక్తి లంచ్కు పిలవటంతో అందరూ కూడా కలిసి ఇంటికైతే వెళ్తారు కదా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అధ్యక్షుడు ఇంపార్టెంట్ పని మీద బయటకి వెళ్ళారని తెలిసి పావు గంట వెయిట్ చేసి కూర్చోమని చెప్పంగానే, ఏంది బాపు ఇదంతా కూడా, వీళ్ళు మనల్ని భోజనానికి పిలిచి అవమానిస్తున్నారు, మనం వచ్చే టయానికే పని పడ్డమేంది, ఇదేదో మనల్ని కావాలని అవమానించినట్టే ఉంది అని చెప్పేసి రుద్ర అనగానే, బావగారు ఎందుకలా కంగారు పడిపోతున్నారు, అయినా మీరు ఇలాంటి టైంలోనే మనం ఓర్పుతో ఉండాలి, మీరు ఎవరింటికి వచ్చారనుకుంటున్నారు ఇలా మాట్లాడడానికి, రేపొద్దున్న మావయ్య గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే వ్యక్తి, అలాంటి వాళ్ళ దగ్గర తల వంచకపోతే ఎలాగా అని చెప్పేసి సత్య అంటుంది. అలా చెప్పమ్మ వాడికి, అందుకోసమే వాడికి ఎక్కడ ఎలా చేయాలో అస్సలు తెలియదు, ఎక్కడ ఓర్పు సహనం ఉండాలన్నది అస్సలే తెలీదు, అందుకోసమే నా రాజకీయ వారసుణ్ణి చేస్తున్నది నేను నా చిన్న కొడుకునే అని చెప్పేసి చిన్న కొడుకుని కోడల్ని ఇక మాటలతో ముంచేస్తూ ఉంటాడు మహదేవయ్య. ఇదంతా వింటున్న రుద్రాకి కోపం రగిలిపోతూ ఉంటుంది. ఏంది చిన్న కొడుకా నీ రాజకీయ వారసుడు, నేను చెప్తా చూస్తూ ఉండటానికి నేనేమైనా చేతికి గాజులు తొడుక్కున్నాను అనుకుంటున్నావా ఏంది బాపు అని చెప్పేసి ఈ రుద్ర ఇక్కడ ఇలా అనుకుంటూ ఉంటాడా. మరో పక్క ఇక మన ఇంట్లో ఉన్న హర్షకి పోలీస్ దగ్గర నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుంది. అదేంటి అంటే, విశ్వనాథం నేను తప్పు చేశానని, నేను లొంగిపోతున్నానని, ఖాళీని నేను అరెస్ట్ ఖాళీని నేను చంపానని, నన్ను అరెస్ట్ చేయండి అని లొంగిపోవటంతో పోలీసులు లాకప్లో అయితే వేస్తారు విశ్వనాథన్ని. అదే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసేసి హర్షకి ఫోన్ చేయంగానే హర్ష ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే నందిని వాళ్ళ అమ్మ నానమ్మ అందరూ కూడా కంగారు పడిపోతూ, ఏమైంది హర్ష, ఏమైందిరా చెప్పరా అని అనగానే, నాన్న పోలీసులకు లొంగిపోయాడంటమ్మా అని హర్ష చెప్పంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. నా కొడుకు పోలీసులకు లొంగిపోవడం ఏంట్రా అని చెప్పేసేసి బామ్మగారు అనగానే, అసలు నిన్న ఏం జరిగిందంటే అని చెప్పేసి హర్ష జరిగిందంతా కూడా చెప్పంగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కుప్ప కూలిపోతారు. అసలు నాన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళకోకుండా ఉంటే అటువంటి వాడు రౌడీవాడు చచ్చాడని అందరూ సంతోషపడేవాళ్ళు. కానీ నాన్నే లేనిపోని విషయాలన్నింటినీ నెత్తిన పెట్టుకున్నట్టుగా వెళ్ళి ఆయనే లొంగిపోయారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరూ బాధపడుతూ ఉంటారు, కన్నీళ్లు కార్చుకుంటూ ఉంటారు. మరో పక్క సంధ్య అన్నయ్య, ఇప్పుడు మనం నాన్నను విడిపించుకోవాలి. నాన్నను విడిపించుకోవాలంటే సత్య అక్క కూడా రావాలి. సత్య అక్క వస్తే నాన్న ఏదో రకంగా మాట వింటారు. ఇప్పుడే మనం అక్కకు ఫోన్ చేద్దాం అన్నయ్య అని అనగానే, ఆ అలాగే సంధ్య, ఇప్పుడే సత్యకు ఫోన్ చేస్తాను ఉండు అని చెప్పేసేసి హర్ష సత్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏవండి బొకేలు తెమ్మని చెప్పి అన్నాను కదా, ఏవా బొకేలు అని అనగానే, అబ్బా కార్ డిక్కీలోనే మర్చిపోయానే, ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే వెళ్ళి తెస్తాను అని చెప్పేసి క్రిష్ అనుకుంటూ ఉండగా సత్యకు ఫోన్ కాల్ వస్తుంది. ఏవండి నాకు ఎలాగో ఫోన్ వస్తుంది, నేను బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడి అలానే వచ్చినప్పుడు బొకేస్ కూడా తీసుకుని వస్తాను అని అనగానే, ఆ గట్లనే సత్య అని చెప్పేసి క్రిష్ అయితే కూర్చుండిపోతాడు. ఇక మహదేవయ్య నవ్వుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటాడా. ఈ లోపల హలో ఆ చెప్పన్నయ్యా అని చెప్పి సత్య బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది. హర్ష సంధ్య ఏడుపు వినిపించడంతో ఒక్కసారిగా సత్య, ఏమైందన్నయ్యా, ఎందుకలా కంగారు పడుతున్నారు, ఏమైంది అని అనగానే అప్పుడు వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళిన విషయం, ఆ కాళీగాడు ఫోటోలు మార్ఫింగ్ చేసి నిన్ను ఇబ్బంది పెడతాను అంటే నాన్నవాడి అంతు తేల్చటం, అనుకోకుండా వాడు బిల్డింగ్ పైనుంచి కిందకు పడి చనిపోవటం, నాన్న పోలీసులకు లొంగిపోవటం, ఇవన్నీ కూడా చెప్పంగానే సత్య కంగారు పడద్దు, నాన్నను మనం అర్జెంటుగా వెళ్ళి విడిపించుకోవాలి, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పేసి సత్య అయితే ఫోన్ని కట్ చేస్తుంది. ఇప్పుడు గనక నేను లోపలికి వెళ్తే సాయంత్రం వరకు నన్ను బయటకు వదలరు. ఆ మాటలని ఈ మాటలని పార్టీల గురించి డిస్కషన్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను బయటకు వెళ్ళటమే మంచిది, నాన్నని రిలీజ్ చేసుకోవటమే నాకు ఇప్పుడు ఇంపార్టెంట్ అని చెప్పేసి సత్య అంతా ఆలోచించి తన అత్తింటి వారికి ఏమీ చెప్పుకోకుండా ఆటో ఆటో అని చెప్పేసి ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. ఇక అక్కడేమో కంగారు పడద్దమ్మా, అక్క వస్తుంది, అక్క వచ్చిన తర్వాత తప్పకుండా నాన్న బయటకు వస్తారు, నువ్వేమీ కంగారు పడద్దమ్మా అని సత్య వాళ్ళ అమ్మ కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ ఇక్కడ కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటారా. మరోపక్క ఇదేందిది సత్య ఇంకా రావటం లేదు అని వీళ్ళు వీళ్ళు అనుకుంటూ ఉండంగా ఆ వ్యక్తి అయితే వచ్చేస్తాడు జగన్నాథం. ఇక వెంటనే మహదేవయ్య ఆ నమస్కారం అండి నమస్కారం అని చెప్పేసేసి అందరూ లేచి నమస్కారం పెడుతూ ఉంటారు. అయ్యో అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కాసేపు మిమ్మల్ని వెయిట్ చేపించాను, అర్జెంట్ పని పడింది మహదేవయ్య అని అనగానే, అరే మన రాజకీయాలకి ఇదంతా కామనే కదా, ఎప్పుడు ఏ పని పడుతుందో తెలీదు, దానికి మేమేమైనా పెద్ద అరిగిపోతామా కరిగిపోతామా, కాసేపు వెయిట్ చేశాం అంతే కదా అని చెప్పేసి అనగానే, మహదేవయ్య మాటలు కూడా బాగానే మంచిగానే మాట్లాడుతున్నావు, నీ ఇంటర్వ్యూ చూసిన మీ ఫ్యామిలీ మొత్తం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ముందు మనం రాజకీయాల్లోకి ముందుకు వెళ్ళాలి అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. నువ్వు ఇంట్లో ఇప్పటిదాకా నీ మీద పడ్డ నిందలన్నింటినీ తొలగించేసుకున్నావు. ఇక నువ్వు మున్ముందు కూడా రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని నాకు అనిపించింది. అందుకే పర్సనల్గా మాట్లాడదామని ఇలా లంచ్కి పిలిచిన, రండి రండి అందరూ కూడా అని చెప్పేసేసి ఇక పార్టీ వ్యక్తి అయితే మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా నేను అప్రిషియేట్ చేయాల్సింది మీ చిన్న కోడలు సత్యని అని అనగానే సత్య ఏమో రాదు. సత్య లేకపోవటంతో ఇదేందిది మీ చిన్న కోడల్ని తీసుకుని రాలేదా అని అనగానే ఆ వచ్చింది, మీ బొకేల కోసం బయటకు వెళ్ళింది అని క్రిష్ బయటకు వెళ్తాడు. సత్య ఎక్కడా కనిపించదు. సత్య కనిపించడంతో బాపు సత్య ఈడ లేదు అని అనుకుంటూ వాళ్ళల్లో వాళ్ళు నీళ్లు నమురుతూ ఉంటారు. అదేందిది, బొకే కోసం వచ్చిన అమ్మాయి బొకే తీసుకురావడానికి ఇంత టైం పట్టిందా అంటే మీ ఇంట్లో మళ్ళీ ఏవో ప్రాబ్లమ్స్ అన్నమాట. తను ఏదో మీకు భయపడి ఉంటుంది, మీరు తన పీక మీద కత్తి పెట్టి ఉంటారు, అందుకని మీడియా వాళ్ళతో అలా మాట్లాడింది. లేకపోతే ఈరోజు మొన్న మాట్లాడిన మీడియాతో అమ్మాయి ఈరోజు మీతో పాటు కలిసి భోజనానికి రావడానికి ఏం ఇబ్బంది? మొన్న ఇబ్బంది పెట్టారు, ఈసారి తను ఇక మీ నుంచి తప్పించుకొని ఉండుంటుంది, అందుకని ఇలా చేసి ఉంటుంది అని చెప్పేసేసి ఆ వ్యక్తి అనగానే ఒక్కసారిగా మహదేవయ్య అట్లా కాదు, తను మమ్మల్ని బాగా అర్థం చేసుకుంది, తనంతట తానే అన్నీ మాట్లాడింది అని అనగానే ఇప్పుడే చెప్పాను కదా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని, మీకోసం ఏదో రాజకీయం గురించి మాట్లాడదాం అనుకున్నాను కానీ ఏదో జరం లంచ్ చేసేసి వెళ్ళిపోండి అని చెప్పేసేసి ఆ వ్యక్తి అయితే అప్పటిదాకా మహదేవయ్య కుటుంబానికి రెస్పెక్ట్ ఇచ్చిన వ్యక్తి కాస్త సత్య కనిపించకపోవటంతో ఆ వ్యక్తి ఇక మీలో మీకే పడకపోతే ఇక సమాజాన్ని ఏం ఉద్ధరిస్తారు అన్నట్టుగా రండి రండి నాలుగు మెతుకులు తినేసి పోద్దురు అని అంటూ ఉంటే ఇక వీళ్ళందరికీ పట్టలేని కోపం వచ్చేస్తుంది. కోపంతో మహదేవయ్య రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క సత్య వచ్చేసేసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా, ఇక వెంటనే అమ్మ సత్య అని చెప్పేసేసి అందరూ ఏడుస్తూ ఉంటారు. అందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా అందరూ కన్నీళ్లు పెట్టుకోగానే ఇక వెంటనే సత్య ముందు మనం నాన్న దగ్గరికి వెళ్ళాలి, పదండి వెళ్దాం అని చెప్పేసి కుటుంబం అంతా కూడా కలిసి మా ఇక మన విశ్వనాథం దగ్గరికి అయితే వెళ్తారు. నాన్న ఏంటి నాన్న ఇదంతా కూడా, మీరెందుకు నాన్న జైలుకు వెళ్ళటం చెప్పండి అని అనగానే తెలుసో తెలియక తప్పు చేశాను కదమ్మా, అందుకోసమే శిక్ష తప్పు చేసిన వాళ్ళు అనుభవించాలి, నా గురించి ఎవరూ భయపడద్దు. ఒరే హర్ష, ఇంతకాలం నీకు కొంతే బాధ్యతలు ఉన్నాయి, ఇప్పుడు కుటుంబం బాధ్యత అంతా నీదే. నాకు ఇప్పుడు ఎటువంటి శిక్ష పడుతుందో తెలియదు, ఎంతకాలం జైల్లో ఉంటానో తెలియదు, లేకపోతే జీవితాంతం జైల్లో ఉంచుతారో, నాలాంటి పాపాత్ముడుకు ఉరిశిక్ష వేస్తారో నాకు తెలీదు. మీరు మాత్రం సంతోషంగా ఉండాలి. హర్ష, ఇంటి బాధ్యత అంతా నీదే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే, నాన్న దయచేసి మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దు నాన్న, మిమ్మల్ని నేను విడిపించుకుంటాను, నేను మిమ్మల్ని విడిపించుకుంటాను అని చెప్పేసేసి మన సత్య అయితే ఏడుస్తూ ఉంటుంది. చూడండమ్మా, సార్ని చూస్తుంటుంటే చాలా సెన్సిటివ్ అనిపిస్తున్నారు, కానీ సారంతల సారే కేసుని ఒప్పుకున్నారు, ఇక తానే ఇదంతా చేశాను అంటున్నారు. నిందితుడు లొంగిపోయిన తర్వాత యాక్షన్ తీసుకోకపోతే హైకమాండ్ మమ్మల్ని తిడుతుంది. కాబట్టి మీరు ఏం చేసినా ఇంకొంత సమయం మాత్రమే ఉంది, ఎందుకంటే తర్వాత మేము నిందితుడిని కోర్టుకు తీసుకొని వెళ్లాల్సి వస్తుంది. కోర్టుకు తీసుకొని వెళ్ళిన తర్వాత మీ నాన్నగారు అన్నట్టుగానే ఎంతకాలం శిక్ష పడుతుందో అన్నది ఎవరం ఊహించలేము అని అనగానే, లేదు లేదు మా నాన్నని కోర్టు దాకా తీసుకొని వెళ్ళవలసిన అవసరం లేదు, ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేసి మేమే విడిపించుకుంటాం అని చెప్పేసేసి సత్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సత్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుందా, ఈ లోపల మహదేవయ్య ఫ్యామిలీ అంతా కూడా తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఏదిరా నీ పెళ్ళాం, నీ పెళ్ళంతోటి రెండు మాటలు అంటే చాలు నెత్తినెక్కి కూర్చుంటుంది. అసలు అలాంటి దాన్ని ఇంటికి రానివ్వకూడదయ్యా, కొంతకాలం భయంలో పెట్టాలి, అప్పుడే అత్తింటి వారంటే ఏంది, అత్తింట్లో ఎలా నడుచుకోవాలి అన్నది ఆ సత్యకి బాగా తెలుస్తుంది అని చెప్పేసేసి ఇక మహదేవయ్య భార్య తిడుతూ ఉంటుంది. రుద్ర కూడా నిజంగానే బాబు అలాంటోళ్ళని పుట్టింట్లోనే వదిలేయాలి, అప్పుడు అత్తింటి వారి గొప్ప అనేది ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి రుద్ర కూడా అంటూ ఉంటారు. అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే క్రిష్కి మాత్రం సత్య ఏం చేసినా దాని వెనకాతల ఏదైనా బలమైన కారణం ఉంటుంది బాబు, ఏదో జరిగి ఉంటుంది. సత్య ఫోన్ చేస్తుంటుంటే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏదో జరగరాంది జరిగిందేమోనని నా మనసు నాకు చెప్తుంది, మీరేమో సత్యని అర్థం చేసుకోకపోతున్నారు అని అంటూ ఉంటే, ఏ చాలరాది, నీకు పెళ్ళం మీద నమ్మకం ప్రేమ ఉండొచ్చురా, మరి నీ బాపు పరువు పోయినా నీ నాన్న యొక్క కలలు కరిగిపోతున్నా ఇంకా నీ పెళ్ళాన్నే వెనకేసుకొని వస్తున్నావేంద్రా నువ్వు అని వాళ్ళ అమ్మ రుద్ర ఒక పక్క క్రిష్ని తిడుతూ ఉంటారు. ఇక క్రిష్ వాళ్ళ మాటలన్నీ వింటుంటాడు, కానీ సత్య ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది అన్న టెన్షన్లోనే ఉంటూ ఉంటాడు. అయితే చివరాఖరకు కోర్టుకి ఎఫ్ఐఆర్ అంతా నమోదు చేసేసి కోర్టుకు తీసుకుని వెళ్ళే క్షణమైతే రాబోతుందని చెప్పేసేసి సత్య వాళ్లకు ఇంకొక కాసేపు మాత్రమే సమయం ఉందమ్మా అని చెప్పేసి పోలీసులు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే సత్య కన్నీళ్లు తుడుచుకుంటుంది. ఇలా మనం కన్నీళ్లు పెట్టుకొని కూర్చుంటే మనకు ఏమీ లాభం ఉండదు. ఈ విషయాన్ని నేను ఆల్రెడీ నాన్నగారి శిష్యుడైన ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు కదా, అతనికి ఫోన్ చేశాను, మరోసారి చేస్తాను అని అనగానే మీరందరూ కూడా కలిసి పోలీస్ స్టేషన్కి దగ్గరికి వచ్చేసేయండి, నేను కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసేసి విశ్వనాథం యొక్క శిష్యుడు అదే ఊరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రావటం జరుగుతుంది కదా, ఆ వ్యక్తి తిన్నగా పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వస్తారు. ఇక అక్కడ ఉన్న ఎస్ఐ వాళ్ళందరూ కూడా ఆ ఆఫీసర్కి అందరూ సెల్యూట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇక మాస్టర్ని రిలీజ్ చేయండి అని అనగానే, సార్ కానీ తను నిందితుడని తానే ఒప్పుకుంటున్నారు అని అనగానే, తాను నిందితుడు కానీ ఎంతోమంది ఆడపిల్లల జీవితాన్ని నిలబెట్టిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఎంతోమంది పిల్లలకు పాఠాలు చెప్పిన మాస్టరే కాదు, కూతురు విషయంలో ఒక మంచి తండ్రి, సొసైటీ విషయంలో కూడా ఆయన ఒక మంచి వ్యక్తి అని నిరూపించుకున్నారు. ఈరోజు కాళీగాడు చనిపోయారు చనిపోయారు అని చెప్పేసేసి అందరూ నిందితుడికి కారణం ఇక మా మాస్టర్ అని అనుకుంటున్నారు. కానీ కాళీగాడు చచ్చిపోలేదేమో అని చెప్పేసేసి ఇలాంటి తండ్రి తల్లి తండ్రులు కొంతమంది కన్నీళ్లు పెట్టుకుంటూ పర్సనల్గా నా దగ్గరికి వచ్చారు. ఎంతోమంది ఆడపిల్లల్ని ఫోటోల్ని మాఫింగ్ చేసి వాళ్ళ దగ్గర ఇంతకుముందే లక్షలు లక్షలు దండుకున్నారు. ఆ లక్షలు సరిపోక ఈ కాళీగాడు ఇంకా ఇంకా డబ్బు కావాలని వాళ్ళని పీక్కు తింటూ ఉంటే కాళీగాడు చచ్చిన వార్త వాళ్ళకు తెలియక ఎంతోమంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నారు. ఆయన తన కూతుర్ని కాపాడే ఒక్క ఇదిలో తప్ప కావాలని ఆయన అంతా అదంతా చేయలేదు. తన ప్రాణాన్ని కాపాడుకుంటూ, తన కూతురు ప్రాణాన్ని కాపాడుకుంటూ, అంతేకాకుండా ఈరోజు చూడండి, నా దగ్గరికి పర్సనల్గా ఎంతోమంది కాళీగాడి నిజస్వరూపం చూపించి కాళీ యొక్క ఫోటోలు ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నారో, ఈరోజు ఒక ఆడపిల్ల చివరాఖరికి ఒక చావుకు కూడా గురి అయింది కాళీగాడి మాఫింగ్ ఫోటోల కారణంతో. అందరూ పోలీస్ స్టేషన్కి వచ్చే కేసుని పెట్టలేక కొంతమంది పర్సనల్గా నా దగ్గరకు వచ్చి ఆడపిల్లలు ఉన్నారు, కేసులు పెడితే రేపు పొద్దున్న వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వవు అని చెప్పేసి పర్సనల్గా నా దగ్గరకు వచ్చి అటువంటి వ్యక్తిని చంపేయండి సార్, చంపేయండి అని నా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నారు. అతని యొక్క చావు మాస్టర్ చేతిలో ఉంది, కానీ ఆ విషయం మాస్టర్కి కూడా తెలియదు. ఈరోజు ఎంతోమంది ఆడపిల్లల కన్నీళ్ళు తుడవటానికి మాస్టరే ఉదాహరణ అయ్యారు. కాబట్టి అటువంటి వ్యక్తిని అతని గురించి అతను ప్రాణాన్ని కాపాడుకొని ఎంతోమంది ఆడపిల్లలు కాపాడిన ప్రాణాన్ని కాపాడిన ఒక వ్యక్తిగా ఈరోజు నేను అతని వైపు నుంచి సంతకం పెడుతున్నాను. కాబట్టి ఈ కేసుని ఇక్కడితో ఇప్పుడే కొట్టేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పోలీసులు అందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు, కాళీ అనే ఒక వ్యక్తి చచ్చాడు కాబట్టి. ఓకేనా అని అనగానే okay sir, thank you so much sir, మీరు వచ్చి సంతకం చేసిన తర్వాత కూడా ఎలా రిలీజ్ చేయకుండా ఉంటాం సార్ అని చెప్పేసేసి విశ్వనాథంని రిలీజ్ అయితే చేస్తారు. ఒక్కసారిగా విశ్వనాథం తన స్టూడెంట్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ని హక్ చేసుకోగానే, మాస్టారు మీరు ఎప్పుడు కూడా పది మందికి మంచి చేసే వ్యక్తే తప్ప ఏ రోజు ఒక హంతకుడు కాలేరు, కారు కూడా. ఈ రోజుతో మీకు పట్టిన దరిద్రం వదిలిపోయిందనుకోండి, సంతోషంగా ఉండండి. మీలాంటి మంచి మాస్టర్ ఎప్పుడు కూడా ఆనందంగానే ఉండాలి. మరో మంది మాలాంటి వాళ్ళు భవిష్యత్తులోకి ముందుకు రావాలి అంటే మీలాంటి వాళ్ళు పాఠాలు ప్రశాంతంగా చెప్తూనే ఉండాలి. అలాంటప్పుడే ఇలాంటి నాలాంటి గొప్ప వ్యక్తులు సమాజంలో పుట్టుకు వస్తూ ఉంటారు అని చెప్పేసేసి ఇక విశ్వనాథంని విడిపిస్తారు. ఇక అందరూ కూడా ఆ ఐఏఎస్ ఆఫీసర్ విశ్వనాథం శిష్యుడికి thanks చెప్పి అందరూ కూడా వాళ్ళ నాన్నను ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇక ఇంటికి తీసుకొని రాగానే అందరూ సంతోషంగా హ్యాపీగా ఉంటారా. ఇక వెంటనే సత్య, సరే అయితే ఈ ప్రాబ్లం ఇక్కడితో సొల్యూషన్ వచ్చేసింది, ఇక నేను ఇంటికి బయలుదేరుతాను నాన్న, దయచేసి ఇప్పటి నుంచైనా మీ శిష్యుడు చెప్పినట్టుగా హ్యాపీగా పది మందికి పాఠాలు చెప్పుకుంటూ ఆనందంగా ఉండండి, ఇప్పటికీ ఆలస్యమైంది, ఇక నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి సత్య హడావిడిగా ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళంగానే గుమ్మం దగ్గరే వాళ్ళ అత్తయ్య సత్య లగేజ్ అంతా కూడా సత్య చీరలు అన్నీ కూడా తీసుకొని వచ్చి సత్య ముఖం మీద పడేసి, ఈ అత్తారింట్లో నీకు చోటు లేదు, నీ పుట్టింటికి పోతావో ఎక్కడికి పోతావో పో అని చెప్పేసేసి సత్యను మెడ పట్టుకొని బయట గెంటేస్తుంది వాళ్ళ అత్త అయితే. రుద్ర కూడా అలానే, మహాదేవయ్య కూడా అలానే మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క సత్య కోసం ఎంక్వైరీ చేద్దామని రోడ్లు షెడ్లు అన్నీ తిరుగుతూ ఉంటాడు మన క్రిష్. క్రిష్ లేని సమయంలో వాళ్ళ అత్తయ్య నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇక మన సత్యనైతే లోపలికి కూడా రానివ్వకోకుండా బయటకైతే గెంటేస్తారు. సత్య గుమ్మంలోనే ఉండిపోతుంది, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరి ఆ తర్వాత క్రిష్ ఇంటికి రాగానే కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.